Shri Varahidevi జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. December మాసంలో రెండవ తేదీ అనగా మనకి మంగళవారం తేదీ. ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది. కానీ ఇలా జరగబోతుంది. ఎవరు ఆ స్త్రీ, ఏం జరగబోతుంది? ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ఆ వివరాలు తెలుసుకుందాము. ఒక ముఖ్యమైన విషయం వీరికి జరగబోతుంది. ఆ యొక్క పరిస్థితి గురించి అలాగే ఆ స్త్రీ గురించి ప్రత్యేకంగా మనం అన్ని వివరాలు తెలుసుకుందాము. ఆ పరిణామం గురించి మాట్లాడుకుందాము. మీకు తెలియకుండా మీతో రోజు మాట్లాడి లేదా కొన్నిసార్లు కేవలం దూరం నుంచి మాత్రమే చూసే ఒక స్త్రీ మిమ్మల్ని టార్గెట్ చేసింది. మీ మీద గాఢమైన అభిమానం పెంచుకుంది. ఆమె మనసులో మాట బయటకు రావాలనుకుంటుంది. కానీ ఏదో కారణం కంగారుగా ఉండడం వల్ల ఆ స్త్రీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఈరోజు అసలు ఏం జరగబోతుంది, ఆమె ఎవరై ఉండొచ్చు, ఎందుకు ఇలా టార్గెట్ చేస్తుంది, ఈ యొక్క రోజు మీ యొక్క జీవితం ఏ దిశగా వెళ్ళబోతుంది, అన్నీ కూడా లోతుగా పరిశీలన అయితే చేద్దాం. ఈ రాశి వారు సహజంగా కట్టుదిట్టమైనటువంటి ఆలోచనల్లో ఉండేటటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే వీరు ప్రేమలో పడిన తరువాత, అంటే ప్రేమలో పడిన ఆమె లేదా ఆయన మీ మనస్సు మీ మనసులో పెట్టుకున్నటువంటి విలువైన గౌరవ విలువలను గౌరవించాల్సిందే మొదటి ఆశయంగా ఉంటుంది మీకు ఇది. మీరు మాటల్లో ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా మీరు ఎవరి వల్ల మంచిగా ఫీల్ అవుతారు మీ కళ్ళల్లో చూసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీ యొక్క వాతావరణం చాలా సైలెంట్గా ఉంటుంది. కానీ లోపల మాత్రం బలమైన అనుభూతుల ప్రవాహం ఎక్కువ ఉంటుంది. మీరు ప్రేమ విషయంలో ఎప్పుడూ తొందరపడరు. ఎవరినైనా అంగీకరించాలంటే వారి హృదయం శుద్ధిగా అంటే నిజాయితీగా ఉండాలి. వారి మాట నిజంగా ఉండాలి, ప్రవర్తన మృదువుగా ఉండాలి. ఇవన్నీ చూశాకే మీ మనసు చాలా వరకు కూడాను ఓపెన్గా ఇంకా ఏమీ ఆలోచించకుండా ముందుకు వెళ్లేందుకు చాలా అవకాశాలు బలంగా ఉంటాయి. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ రాశి వారికి ప్రస్తుతం గత కొంతకాలంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా లోతుగా ఆలోచిస్తున్నారు. వృత్తి, కుటుంబం, సంబంధం ఇవన్నీ క్రమబద్ధం చేసుకోవాలని ఒత్తిడి మీపై ఉంది.
ఒంటరిగా ఉన్నవారు అయితే ఇటీవల కొంచెంగా ఈ ఒంటరితనం ఎక్కువైంది. మీకు ఎంతగానో మాట్లాడే ఒక మంచి వ్యక్తి కావాలని ఫీలింగ్ కూడా పెరిగిపోతూ ఉన్న పరిస్థితి. ఇక సంబంధాల్లో ఉన్న వారి విషయంలో ఇద్దరి మధ్య కొద్దిగా మౌనము, కొంత గ్యాప్ ఎక్కువగా కనబడుతున్న పరిస్థితి. కానీ దాన్ని మీరు మానసికంగా హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ గురించి చాలా కేర్ చూపిస్తుంది, టార్గెట్ చేసి మాట్లాడుతుంది. ముందుగా మీ యొక్క భావాలను బయట పెట్టేందుకు మాత్రం మీరు భయపడరు. కానీ ఆమె భయపడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీకు మీ జీవితంలో ప్రత్యేకమైన శకం. కారణం ఏమిటంటే మీరు గుర్తించకపోయినా మీ చుట్టూ తిరిగి తరచుగా మీతో మాట్లాడే లేదా నిశ్శబ్దంగా గమనించే ఒక స్త్రీ మీ పైన ప్రత్యేకమైన ఆకర్షణ కలిగి ఉంది. ఆమె ఎవరై ఉండొచ్చు అంటే ఆఫీసులో మీతో కలిసి పనిచేసే వారికి చెందిన అమ్మాయి కావచ్చు, మీ బంధువుల్లో ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియాలో మీతో ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కావచ్చు. మీరు కొన్నిసార్లు మాత్రమే మాట్లాడినా ఆమె మాత్రం మీ యొక్క ప్రతి మాటను గమనించే వ్యక్తిత్వం కలిగిన మనిషి. మీకు సాయం చేయడానికి ఎప్పుడూ ముందుకొస్తుంది. కారణం చెప్పరు. ఆమె ఎందుకు చెప్పడానికి భయపడుతుంది అంటే మీ యొక్క వ్యక్తిత్వం ఆమెను భయపెడుతుంది. ఈ రాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు, చాలా దూరంగా ఆలోచిస్తారు. ఏం ఫీల్ అవుతున్నారో బయటికి కంప్లీట్గా చెప్పరు. అందుకే ఆమె అంగీకరిస్తారా లేదా తిరస్కరిస్తారా అనే భయంలో ఉంది. ఆమెను సీరియస్గా తీసుకోరేమో అని అనిపిస్తుంది. లాజికల్గా ఆలోచించే వ్యక్తి. గుండెల్లో చెప్పిన మాటలు మీకు చాలా వరకు విశ్లేషణగా ఉంటాయని ఆమెకు తెలుసు. ఆమె హృదయం తిరస్కరించడానికి భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీ యొక్క జీవితం ఎవరైనా ఉన్నారా అనేటటువంటి అనుమానం అంతలోనే మీకు క్రితంలోనే ఎవరైనా ఈ యొక్క వ్యక్తికి ఉండి ఉండొచ్చు అనేటటువంటి ఒక అనుమానం. అలాగే మీ యొక్క స్థిర స్వభావం ఆమెను మరింత చిన్నగా మార్చేస్తుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది బలంగా తీసుకుంటారు. ఆమెతో ఒక్కసారి నో అంటే ఇంకా పూర్తిగా నన్ను దూరం పెట్టేస్తారేమో అనేటటువంటి పవర్ఫుల్ భయం కూడా ఆమెకు ఉంది. ఆమె మీ ఎదుట మాట్లాడే ధైర్యం తెచ్చుకోలేకపోతుంది. గుండెల్లో చెప్తున్నా, చెప్పమని చెప్తున్నా, ఆమెకు సందేశం ఇస్తున్నా ఆగు, రిస్క్ చేయొద్దంటూ మెదడు చెప్తుంది. ఈ విషయంలో ఆమె లోపలి పోరాటం చేస్తుంది. ఆమె యొక్క గుండె చాలా వరకు కూడాను ఆగి ఆగి కొట్టుకుంటుంది. గుండెల్లో చెప్పమని చెప్తున్నా, ఆమెకు సందేశం ఇస్తున్నా మనసు ఆగు అని రిస్క్ చేయవద్దని అంటుంది. అందుకే ఈ విషయం చెప్పలేకపోతుంది. ఆమె లోపల పోరాటం పోరాడుతుంది. ఆమె యొక్క గుండె మీతో కలవాలనుకున్న ధైర్యం లేక బలహీనంగా మారిపోతుంది. ముఖ్యంగా ఈ రోజున ఆమె మాట్లాడే ఒక చిన్న అవకాశం దొరుకుతుంది.
ఆమెలో ఉన్నటువంటి భావం మీకు బయటకు వస్తుంది. మీకు బయటకు రావడానికి దగ్గరగా వస్తుంది. కానీ మాటలు నోటి వరకే వస్తాయి, మాట్లాడలేరు. అయినా బయటికి చెప్పడానికి మాత్రం చాలా ధైర్యం తెచ్చుకున్నా ధైర్యం రాని పరిస్థితుల్లో ఉంటుంది ఆ స్త్రీ. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయండి. అవి ఏమిటంటే గనక ఈ యొక్క శుక్రగ్రహం మీ యొక్క ప్రేమ భావాలను ఉత్తేజపూరితంగా మార్చబోతుంది. చంద్రుడు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్లో సాఫ్ట్ ఎమోషన్ యాక్టివ్గా ఉంచబోతున్నాడు. గురుడు సంబంధాల విషయంలో మీ వైపు ఉండడం వల్ల మీ మీద ఆకర్షణ పెంచే వ్యక్తులు ఎక్కువ కాబోతున్నారు. మీకు ప్రధానంగా మీ యొక్క మాట తీరుతో వచ్చినటువంటి మృదుత్వం ఆమెను ఆకర్షిస్తుంది. ఈ గ్రహస్థితుల వల్లే ఆమె ఈరోజు బయటకు రావాల్సి వచ్చింది. ఆమెకు పూర్తిగా కూడా ధైర్యంగా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క పరిణామానికి ఎవరు కారణంగా ఉండొచ్చు అనే విషయాలు గమనిస్తే గనుక స్పష్టంగా చెప్పాలంటే ఈ పరిణామానికి కారణం ఆమె మనస్సే. ఈ రోజు చూపిన మీ గురించిన ప్రవర్తన, మీ యొక్క ఆశాంత స్వభావం, మీ యొక్క తెలివితేటలు ఆమె మీ వైపుకు వచ్చేలా చేస్తున్నాయి. అదే సమయంలో ఆమె మౌనం, మీ యొక్క అప్రోచబుల్ కావడం ఆమెను భయపెడుతూ ఉంది. ఈ యొక్క పరిస్థితులు మీకు వచ్చే లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయంటూ పరిశీలిస్తే ప్రధానంగా మీ జీవితంలో నిజమైన విలువను అర్థం చేసుకునే ఒక మంచి హృదయంతో ఉన్న ఒక వ్యక్తి ప్రవేశిస్తుంది. మీ యొక్క ఒంటరితనం తగ్గుతుంది. సంబంధాల విషయంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. మరి సంభవించే చిన్న నష్టాలు ఏమిటంటే ఆమె మీకు చెప్పలేకపోతున్నందుకు కొంత గందరగోళ భావం మీకు అనిపించవచ్చు. మీరు కూడా ఆమెను అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. మరి ఈ రోజు ఉదయం నుండి రాత్రి వరకు మీరు ఈ రోజున అంటే ఈ రోజు మొత్తము కూడా కొంత సైలెంట్గా మొదలవుతుంది. మధ్యాహ్న సమయంలో కొంత గందరగోళం తగ్గుతుంది. సాయంత్రం మంచి వార్త వినిపిస్తుంది. రాత్రికి ఒక స్నేహితుడు లేదా బంధువు మీతో సడన్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. రోజంతా ఎవరిని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ యొక్క మాటలు కొంచెం సాఫ్ట్గా ఉండాలి. మీ యొక్క భావాలను, భావోద్వేగాలను క్లియర్గా చెప్పాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. మీరు ఈరోజు గ్రహించేది ఒక్కటి, మీరు ఎవరో ఒకరి హృదయాన్ని బలంగా తాకారు. ఆమె బయటకు చెప్పడానికి భయపడుతున్నా అలాగే ఆమె హృదయం మాత్రం మీ పేరే పలుకుతుంది. జీవితంలో మీ యొక్క ప్రేమ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ వచ్చినప్పుడు అది మీ రోజును, రేపటి మార్గాన్ని మాత్రము మీ యొక్క మార్గాన్ని మార్చేస్తుంది. అదే ఈ రోజు జరగబోతుంది. ఒకవేళ ఈ రాశి జాతకులు ఆల్రెడీ పెళ్లి అయిన వారు అయితే గనక, పరాయి స్త్రీ అయితే గనక జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క భావాలు మీకు చెప్పిన మీ యొక్క భావాలను వారికి వెంటనే తెలియచెప్పండి. మీకు వివాహం జరిగిన సంగతి గురించు లేదా ఆమెపై మీకు ఉన్న అభిప్రాయం గురించు వెంటనే తెలియచేయండి.
చెడు పరిస్థితులు ఏ విధంగా ఎటువైపు అయినా కూడా రావచ్చు. కానీ మీ మనసు ఎప్పుడూ కూడాను ప్రశాంతంగా ఉంచుకోండి. ఒకవేళ మీరు అమ్మాయి అయితే కనుక వచ్చే ఆ స్త్రీ మిమ్మల్ని అభిమానిస్తూ మీ యొక్క స్థాయి పెంచే స్త్రీనే అవుతుంది. కానీ మిమ్మల్ని నష్టపరిచే స్త్రీ ఎప్పటికీ అవ్వదు. ఈరోజు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్న ఆ స్త్రీ మీకు మంచి మనసుతోనే దగ్గర అవుతుంది. వారి ఆలోచన మీకు చాలా బాగా నచ్చుతుంది. ప్రేమ మాత్రమే కాదు, స్నేహం కూడా కావచ్చు. కావున ఆ స్త్రీతో పరిచయం అయితే పెంచుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.